స్నానము అనగా బాప్తిస్మం. బ్యాప్టిజం లేకుండా ప్రభుని కలవలేం. ఆ ప్రభువే చెప్పిన మాట ఏమిటంటే, ఒకడు నీటి మూలముగా జన్మిస్తేనే తప్ప దేవుని రాజ్యంలో అనగా దేవుని కలవలేడు. నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఖచ్చితమైన మాట. వాక్యం విన్నానయ్యా, చర్చికి వచ్చానయ్యా, నడవదు. బ్యాప్టిజం తీసుకున్నావా, నీళ్ళలో మునగడమేగా, అదెంతసేపు అనుకుంటావేమో. బ్యాప్టిజం అనగా పాతి పెట్టబడుట. సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ అనుభవంలో ఉండాలి. ఆమేన్. చాలామంది అనుకుంటారు తర్వాత తీసుకుంటాను, ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకుంటాను, 10th exam రాసాను పాస్ అయిన తర్వాత తీసుకుంటాను. అంటే ఫెయిల్ అయితే తీసుకోవా? స్తోత్రం. కొంతమందికి షరతులు. బ్యాప్టిజం ఏ షరతు మీద ఆధారపడేది కాదు. నీకు పరలోకం కావాలంటే తీసుకోవాల్సింది అంతే. చచ్చిపోయిన శవాన్ని ఇంట్లో ఎన్ని రోజులు పెట్టుకుంటారు? అమెరికా నుంచి వస్తే, అమెరికా నుంచి బంధువులు రావాల్సి వస్తే ఫ్రిడ్జ్ బాక్స్లో 4 రోజులు 5 రోజులు మ్యాక్సిమం. తర్వాత ఎంతటి వారినైనా పాతి పెట్టాల్సింది. రక్షణలో మరణిస్తున్నావు, బ్యాప్టిజంలో పాతి పెట్టబడుతున్నావు. ఎప్పుడైతే నువ్వు పాతి పెట్టబడినావో అప్పుడే దుర్గంధం నుంచి బయటికి రాదు. నువ్వు రక్షణ పొందిన మాట నిజమే, కానీ ఇంకా నువ్వు బ్యాప్టిజం తీసుకోకపోతే నువ్వేం చేస్తున్నావో తెలుసా? నీకు తెలియకుండానే దేవుని సన్నిధిలో దేవుడు ఆగ్రహించగలిగిన సువాసన నీలోంచి రావట్లేదు. Because you are not yet been buried. నువ్వు సమాధి చేయబడాలి. ఆ సమాధినే బైబిల్ చెప్తుంది బాప్తిస్మము. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సంఘంలో ఇంకా కొంతమంది ఉన్నారు బ్యాప్టిజం తీసుకోవాల్సిన వారు, వాయిదా వేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంత పనులు ఉన్నాయి, కార్యక్రమాలన్నీ ముగించిన తర్వాత, ఇంట్లో కూతురు పనులు ఉన్నాయి, అవన్నీ ముగించిన తర్వాత. అంటే వాళ్ళు చెప్పకే చెప్తున్నారు, కొన్ని తప్పులు చేయాలి, కొన్ని విగ్రహారాధన సంబంధమైన కార్యక్రమాలు చేయాలి. బ్యాప్టిజం తీసుకుంటే చేయలేం కదా, చేయకూడదు కదా. అంటే బ్యాప్టిజం తీసుకోకపోతే నువ్వు చేస్తావా? అది చేయకముందు, తీసుకోకముందు చేసిన తప్పే, బ్యాప్టిజం తీసుకున్న తర్వాత చేసిన తప్పే, అది ఎప్పటికైనా తప్పే. ఒక సహోదరి అంటుంది, మా ఇంట్లో ఇంకా శుభకార్యం జరగలేదయ్యా, మా కూతురు పెళ్లి కాలేదు, ఆ పెళ్లి కార్యక్రమాలన్నీ ముగించిన తర్వాత తీసుకుంటాను.
ప్రియులారా, మనం ఈ లోకంలో ఎవరు స్థిరులం కాదు. రేపేమవుతుందో మనకు తెలియదు. మంచిగా ఉన్నట్లుగానే ఉంటాం, రేపు ఏం జరుగుతుందో తెలియదు. అలాంటప్పుడు రేపే నీకు గ్యారంటీ లేనప్పుడు ఎవరి కొరకో ఎందుకు నువ్వు వెయిట్ చేయాలి? ఈరోజు మన కళ్ళు మూస్తే రేపు దేవుని రాజ్యంలో ఉండాలంటే ఈ రోజున మినిమం క్వాలిఫికేషన్ నీటి మూలంగా జన్మించాలి కదా. అనేకులు దాన్ని వాయిదా వేసేస్తున్నారు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడితే ఎక్కువ నువ్వు ఆలస్యం చేయకు. ఈ నెల చివరి దినమున చివరి ఆదివారం బ్యాప్టిసాలు ఉంటాయి. సిద్ధపడు, ప్రార్థన చేసుకో, దేవుని కృప పొందుకో. స్తోత్రం చెప్పు గట్టిగా.